జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ ఏం ఆస్వాదించావురా, ఏం సంపాదించావురా?
గజం లెక్కన భూమి
పోగులు లెక్కన అమ్మి ఎంతెత్తు ఎదిగావురా?
వెనుతిరిగి చూస్తే కన్నీలే, కష్టాలే, వడగళ్ళే, వడగళ్ళే,
శోకాలే, బాధలే, శోకాల సంద్రాల జాతరే.
ముందుకెళదామంటే మోసాలే, నేరాలే, ఘోరాలే, దారుణాలే, కల్మషాలే, కాలుష్యాలే, మేకవన్య పులుల సంచారాలే. ఏం సాధించావు?
ఏం సాధించావురా?
నాలుగు దిక్కుల్ని దుఃఖంలో ముంచేసి ఎంతెత్తు ఎదిగావురా? ఓ మనిషి, ఏం
శోధించావురా?
భూమండలం మొత్తం చెత్త కుండీ చేసి నింగి వంక ఏదిరా? గట్టి వాము లాంటి దేహం మండాలంటే,
గడ్డి వాము లాంటి దేహం
మండాలంటే మిడుగు పురుగంతా నిప్పురవ్వ చాలు. నీ అంతరంగంలోన అఖండ జ్యోతిని ఆరకుండా చేసే సాధనం లేదు. ఊడల మర్రిలా విస్తరించావు,
విస్తరించావు,
సాలేడు పురుగుల గూడు కట్టావు. గాలి దూరని గదిలో చలి కాచుకుంటావు, గాలిలో చిత్రంగా కలిసెళ్ళిపోతావు. గాయంలా వెలిచావురా, గ్రహమంతటా వెలిసి గ్రహణంలా పట్టావు, గమ్యాన్ని మరిచావురా. ఓ మనిషి, నువ్వెప్పుడు గెలిచావురా? నీ భారాన్ని మొత్తాన్ని పైవాడిపై మోపి నువ్వెప్పుడు ఓడావురా? నువ్వెప్పుడు ఓడావురా? నీ భారాన్ని మొత్తాన్ని పైవాడిపై మోపి నువ్వెప్పుడు ఓడావురా?
ఏం సాధించావురా?
జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ ఏం ఆస్వాదించావురా?
ఏం సంపాదించావురా?
గజం లెక్కన భూమి పోగు లెక్కన మీ ఎంతెత్తు ఎదిగావురా?
ఏం సాధించావురా?
జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ గుండెల హత్తుకొని గౌరవంగా బతికి ఎన్నెళ్ళు అయిందిరా?
మనసారా నవ్వుకొని కళ్ళార చూసుకొని గుండెలకు ఎన్నేళ్ళు ఆ చిన్న ప్రశ్నలు వేసి
కలిసి భోజనం చేసి ఎన్నేళ్ళు గడిచాయిరా? ఓ మనిషి, ఎన్నాళ్ళు అయిందిరా? మనము కడుపు నిండా తిని కళ్ళార నిద్రపోయి ఎన్నేళ్ళు గడిచాయిరా? తెలియలేదా నీకు ఏం సాధించావురా? జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ ఏం ఆస్వాదించావురా? వేలాది ఏళ్ళుగా శాంతి పూజలు చేసి విషవాయువుల వరకు అభివృద్ధి చెందావు.
విషవాయువుల వరకు అభివృద్ధి చెందావు.
వేలాది ఏళ్ళుగా శాంతి పూజలు చేసి విషవాయువుల వరకు అభివృద్ధి చెందావు. గతి తప్పిపోయిందిరా, గుండె దీపాన్ని వెలిగించే గాలమ్మకే నేడు మతి తప్పిపోయిందిరా. ఓ మనిషి, గురి తప్పిపోయిందిరా. కంటి చూపుల్లో కరచాలనం చేసే వెలుగే ఉరితీయబడ్డాదిరా. గతి తప్పిపోయిందిరా, గుండె దీపాన్ని వెలిగించే గాలమ్మకే నేడు మతి తప్పిపోయిందిరా. గురి తప్పిపోయిందిరా, కంటి చూపుల్లో కరచాలనం చేసే వెలుగే ఉరితీయబడ్డాదిరా. మట్టితో మొక్కల, నదులతో ఒడ్డుల, మబ్బులో చినుకుల, చెట్లతో గాలిలా పలకరించవేందిరా? నీకెవరున్నా లేకున్నా తోడుండే వాళ్ళను పట్టించుకోవేందిరా? బలవంతుడైనావురా, కన్న తల్లి పాలు తాగి రొమ్ము గుద్దేటంత గుణవంతుడైనావురా.
గుణవంతుడైనావురా.
ధనవంతుడైనావురా, నువ్వు చచ్చిపోతే పూడ్చి పెట్టలేని జాగలేనోడివైనావురా. ఏం సాధించావురా? జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ ఏం ఆస్వాదించావురా? ఏం సంపాదించావురా? నువ్వు చచ్చిపోతే పూడ్చి పెట్టలేని జాగా లేనోడివైనావురా. పెదవుల్లో నవ్వులు పొరమారుతున్నాయి,
పెదవుల్లో నవ్వులు పొలమారుతున్నాయి,
గొంతులో మాటలు వణికిపోతున్నాయి, కళ్ళలో చూపులు సోలిపోతున్నాయి, మొహములో వెలుగులు మాయమవుతున్నాయి. గుక్కెడంత నీరు, గుప్పెడంత కూడు, గుడిసెలాంటి గూడు, నీడలాంటి తోడు. గుక్కెడంత నీరు, గుప్పెడంత కూడు, గుడిసెలాంటి గూడు, నీడలాంటి తోడు,
ఇంకేమి కావాలిరా?
మనిషి జన్మించి జీవించి మరణించే వరకు ఇంకెంత కావాలిరా? ఓ మనిషి, ఇంకేమి కావాలిరా? మనిషి జన్మించి జీవించే మరణించే వరకు ఇంకెంత కావాలిరా? ఏం సాధించావురా? జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ ఏం ఆస్వాదించావురా? ఏం సంపాదించావురా? జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ ఏం సాధించావురా? ఆపే.